మనం ఏమై ఉన్నామో అది కేవలం ఎవరి కృప అండి? ఎవరి కృప? అది దేవుని కృప మాత్రమే. ఆ కృప తప్ప ఏది కూడా నిన్ను నన్ను ఈ విధంగా ఈ స్థలములో నిలవబెట్టలేదు. ఆయన ఉన్నతమైనటువంటి కృప, తరతరములకు నిలిచిపోయేటువంటి ఆ కృపను బట్టి మాత్రమే ప్రియులారా నీవు నేను బ్రతికి సజీవులంగా నిలబడి ఉన్నాం. ప్రభువారి చేత రక్షించబడ్డాం. లోకములో నుంచి, పాపములో నుంచి, శాపములో నుంచి ప్రత్యేకించబడినటువంటి స్థితిలో ఆయనకు సాక్షులుగా ఆయన సన్నిధిలో నిలవబడి ఆయన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఇందును బట్టి మాత్రమే మనం ప్రభువును కృతజ్ఞతతో స్తుతించగలుగుతాం. చాలామంది అంటారు, ఏం చేశాడండి మాకు దేవుడు ఆయన్ను స్తుతించడానికి? ఏం చేశాడండి మా పట్ల దేవుడు ఆయనకు కృతజ్ఞత చెల్లించడానికి? ఒక విషయం నేను చెప్పుకోగలుగుతాను, అసలు ఈ క్షణము ఈ విధంగా నీవు నేను బ్రతికి ఉన్నామంటే దానికి కారణమే ఆయన. స్తోత్రం చెబుదామా?